హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త చేయకూడని కొన్ని పనులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గర్భిణీ స్త్రీలు కోరిన కోరికలు తీర్చడం భర్త యొక్క ముఖ్య ధర్మం. అలా చేయడం వల్ల చిరాయుష్మంతుడగు పుత్రుడు జన్మిస్తాడు. భార్య కోరికలు తీర్చకపోతే దోషము కూడా కలుగుతుంది. భార్య గర్భిణిగా ఉన్నప్పుడు భర్త చెట్లు నరకడం మరియు సముద్రపు స్నానం చేయడం వంటి పనులు చేయకూడదు. క్షవరము చేయించుకోకూడదు. భార్య గర్భం దాల్చిన 6 నెలల తర్వాత నుండి క్షవరము చేయించుకోరాదు. భార్య గర్భిణిగా ఉన్నప్పుడు ఆ సమయంలో శవాన్ని మోయడం వంటి పనులు అసలు చేయకూడదు. భార్య గర్భం దాల్చిన తర్వాత విదేశీ ప్రయాణాలు చేయడం మరియు భార్యను విడిచి దూరంగా వెళ్ళడం లాంటివి అసలు చేయకూడదు. భార్య గర్భం దాల్చిన 7వ నెల నుండి తీర్థయాత్ర మరియు నావ ఎక్కుట వంటి పనులకు దూరంగా ఉండాలి. గృహ ఆరంభము కానీ మరియు వాస్తుకర్మ కానీ చేయకూడదు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Bye bye.